Hi hello everyone, welcome back to Baby's Kitchen. ఇవాళ బేబీస్ కిచెన్లో నేను చికెన్తో ఒక వెరైటీ చేయబోతున్నాను. ఏంటంటే అది యాక్ని చికెన్, లేకపోతే వైట్ చికెన్, లేకపోతే ఆఫ్గాని చికెన్. సో ఏ పేరుతో పిలిచినా సేమ్ రెసిపీ అనమాట. సో ఆఫ్గాని చికెన్ అనుకోండి, వైట్ చికెన్ అనుకోండి. సో ఈ చికెన్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూసుకుందాము ఒకసారి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దీనికి సరిపడు ఒక నిమ్మకాయ, ఒక ఐదు ఆరు లవంగాలు, నాలుగు ఇలాచి, ఓ నాలుగు పట్టావి చిన్న ముక్కలు, పెప్పర్ పౌడర్ ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను, ఉప్పు రుచికి సరిపడు, పెరుగు ఒక చిన్న గిన్నెడు, పచ్చిమిర్చి వచ్చేసి ఒక పది, దీంతోపాటు కాజు ఒక పది కాజులు, కొంచెం కర్బూజా పలుకులు, కర్బూజా పలుకులు కానీ కర్బూజా పలుకులు దొరికితే అవి కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు మెయిన్ ఈ ఆఫ్గాని చికెన్ అనేది ఈ పలుకులతో చేసే పేస్ట్ తోటి అంత మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో కాజు, కర్బూజా పలుకులు, కర్బూజా పలుకులు నాకు దొరకలేదు కాబట్టి నేను వేయలేదు. మీకు దొరికితే మాత్రం తప్పకుండా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది కాకుండా పుదీనా, ఆనియన్ అండ్ కర్రీ చేసుకోవడానికి మనము కొంచెం బటర్ యూజ్ చేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. బటర్ తోటి టేస్ట్ చాలా పెరుగుతుంది. సో అన్నిటికంటే ముందు నా వ్యూవర్స్ అందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks. ఇంకా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. So keep watching Baby's Kitchen two two five. So let us start the recipe. First చికెన్ని చక్కగా కడిగి పెట్టుకున్నాను. ఇందులో మనము ఈ మసాలాలు ఉన్నాయి కదా, pepper powder, garam masala, salt ఇవి వేసేసుకొని దీంతో పాటు పెరుగు. ఆఫ్గాని చికెన్ చేసుకోవడానికి మన మెయిన్ ఇంగ్రీడియంట్ అల్లం వెల్లిపాయ పేస్ట్. సో ఒక టేబుల్ స్పూన్ ఫుల్ అల్లం వెల్లిపాయ పేస్ట్ తీసుకున్నాను. పెరుగు లేతదై ఉండాలి. పెరుగుతో పాటు నిమ్మకాయ రసము, ఇలా లెమన్ని స్క్వీజ్ చేసుకుందాము. అంటే నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కదా, మీరు ఒకవేళ వన్ కేజీ తీసుకుంటే మిగతా మసాలాలన్నీ కూడా దీనికి డబుల్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇది చాలా టేస్టీ వన్. అయితే దీని కాంబినేషన్ ఏంటంటే మనము చపాతీ కానీ, రోటీ, తందూరి, ఫుల్కా, నాను ఇలాంటి వాటితో తినాలి, అప్పుడు బాగుంటుంది కాంబినేషన్, దానికైతే సెట్ అవుతుంది. సో ఇవన్నీ వేసేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుందాం.
వీటన్నిటిని చక్కగా కలిపేద్దాము. సో ఏదైనా మనము పేరు విని అబ్బో ఏంటో ఆ రెసిపీ ఎట్లా ఉంటుందో అని అనుకుంటాం, కానీ అన్నీ తెలుసుకుంటే మాత్రం చక్కగా ఇంట్లోనే చేసుకోవచ్చు. టేస్టీ టేస్టీ ఫుడ్ అంతా కూడా. సో ఇదంతా కలిసిపోయేటట్టు కలిపేసి మనము మిగతా ఉన్నాయి కదా పచ్చిమిర్చి, ఆనియన్, కాజు, కర్బూజా పలుకులు, పుదీనా, ఇవన్నిటిని గ్రైండ్ చేసి పేస్ట్ చేసుకొని ఇది కూడా ఇందులో వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ అయిన తర్వాత మనము వండడం స్టార్ట్ చేయాలి. సో ఈలోపు నేను ఇది ఒకసారి కలిపేస్తాను. సో వీటితో పాటే మనము అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి చక్కగా కలిపేసుకోవాలి. సో కలిపేసుకున్న తర్వాత మనము మిగతా మసాలాని గ్రైండ్ చేసుకొని మ్యారినేట్ చేసుకుందాం. ఇలాగ మనం తీసుకున్న పచ్చిమిర్చి, పుదీనా, ఆనియన్ ఉంది కదా, ఇవన్నీ కూడా మనము గ్రైండ్ చేసేసుకుందాము. పచ్చిమిర్చి, అట్లాగే మనం తీసుకున్న కాజు, కర్బూజా పలుకులు కూడా ఇందులో వేసుకుందాము. ఇంకొంచెం నానబెట్టి వేస్తే అయితే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. మంచిగా నానితే మెత్తగా అవుతుంది కదా అలాగా. సో ఇవన్నీ కూడా గ్రైండ్ చేసేసుకుందాము. పేస్ట్ మెత్తటి పేస్ట్ చేసుకొని ఇందాక మ్యారినేట్ చేసుకున్నాం కదా, అందులో కలిపేద్దాం. ఇలా పేస్ట్ రెడీ అయింది కదా, ఇప్పుడు దీన్ని మనము మ్యారినేట్ చేసుకున్న చికెన్లో వేసుకుందాం. ఇది కూడా ఇందులో వేసేసి కలిపేద్దాం. Super tasty Afghani chicken ready అవుతుంది. సో ఇట్లా అప్పుడప్పుడు మనం కొంచెం డిఫరెంట్ వెరైటీస్ చేసుకుంటే తినడానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. డైలీ రొటీన్ కాకుండా ఇలా చేసుకుంటే ఇవి కూడా చాలా సింపుల్ రెసిపీసే. మనకు వినడానికి అబ్బో అది ఏంటో అనుకుంటాం, కానీ simple at the same time very tasty కూడా. జనరల్గా నైట్ టైమ్స్ మనం రోటీస్ తింటాం కదా, పుల్కా రోటీ తినేటప్పుడు నాన్ వెజిటేరియన్స్కి అయితే ఇలాగా, వెజిటేరియన్స్కి కూడా ఇలా వైట్ యాక్ని వెజిటేబుల్ కర్రీ కూడా చేసుకోవచ్చు. సో ఒకసారి అది కూడా చేసుకుందాం మనము. వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు కవర్ చేసుకోవాలి కదా. సో ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని ఇలాగే మ్యారినేట్ చేస్తే ముక్కకి మంచిగా మసాలాలన్నీ పట్టేస్తాయి. అప్పుడు మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళచ్చు. దీన్ని ఇలా మూత పెట్టి పెట్టేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్టార్ట్ చేస్తాను. హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ అయింది కదా చికెన్, మనం వేసుకున్న మసాలాలు మ్యారినేట్ అయింది కదా చక్కగా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనము యాక్చువల్లీ గ్రిల్ ప్యాన్ పైన మనము దీన్ని గ్రిల్ చేసుకుంటే బాగుంటుంది. కాకపోతే నా దగ్గర కూడా లేదు గ్రిల్ ప్యాన్, నేను మామూలుగా యూజ్ చేసే దోశ ప్యాన్ ఉంది కదా నాన్ స్టిక్ది, దానిపైనే చేస్తున్నాను. మనము ఇలా గ్రీస్ చేసుకుందాము ఆయిల్తో.
ఏమిటంటే దానికి అతుక్కోకుండా ఉండడానికి అంతే. ఒక్క హాఫ్ టీ స్పూన్ మాత్రమే వేసుకుని దీంట్లో ఇప్పుడు వేడెక్కింది కదా, మ్యారినేట్ అయిన ముక్కలని ఓన్లీ ముక్కలను తీసి ఇట్లా పెట్టేద్దాం. దీంతో ఏమవుతుందంటే మసాలా అంతా కూడా మన చికెన్కి పట్టేస్తుంది. నాకు ఒక టూ రౌండ్స్ పట్టేటట్టుంది. ఇది ఒక రౌండ్ మాత్రమే వేసిన, ఇంకా పీసెస్ అట్లాగే ఉన్నాయి. దీంట్లో మ్యారినేట్ చేసుకున్న మసాలాలో ఇంకా ఉన్నాయి. సో ఇంకొక రౌండ్ వేసుకుంటే మొత్తం కంప్లీట్ అవుతుంది. ఇట్లా చేస్తే ఏమవుతుందంటే ఇది డ్రై రోస్ట్ లాగా అవుతుంది అనమాట. దీని తర్వాత మళ్ళీ మనము మామూలుగా ఇంకొకసారి ఫ్రై చేయాలి. సో ఈ గ్రేవీ కూడా మొత్తం దీనికే పట్టేసేటట్టుగా మంచిగా ఫ్రై చేసుకుందాము. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనము దీన్ని ఇట్లాగా తిప్పేసుకుందాము ముక్కలను అన్నిటిని. క్రిస్పీగా అయిపోతే మనకి ముక్కలు గ్రేవీలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది డైరెక్ట్ మనము ఇట్లా దీనిపైన వేసి గ్రిల్ రోస్ట్ చేయడానికి దీనిపైన వేసామనుకోండి, మసాలా అంతా కారిపోయి పొయ్యి మీదనే పడుతుంది. కాబట్టి ఫస్ట్ దీన్ని ఇలా ఫ్రై చేసుకుని దాని తర్వాత డ్రై అయిన తర్వాత దీని మీద ఫ్రై చేసుకుంటే ముక్కలు మంచిగా డ్రై రోస్ట్ అవుతాయి. మొత్తం కూడా దీనికి ఉన్న మసాలా అంతా కూడా దీనికి ఇంకింది కదా. ఇప్పుడు దీన్ని తీసి మనము ఇంకో దాని మీద ఇప్పుడు అయితే ఏమవుతుందంటే మనకి దీనికి ఉన్న మసాలా కూడా దీనికే ఉండిపోతుంది, కారిపోకుండా ఉంటుంది. ఇలాగా వీటి మీదనే అటు ఇటు తిప్పుతూ మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మొత్తం కూడా డ్రై రోస్ట్ అవ్వాలి. ఆల్ సైడ్స్ ఇట్లాగే ఫ్రై చేసుకోవాలి వీటిని.
మొత్తం అన్ని ముక్కలు కూడా ఇలాగా డ్రై రోస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఒక గిన్నె పెట్టుకొని వేడిగా అయిన తర్వాత బటర్ వేసుకోవాలి. ఒక స్పూన్ బటర్ వేసుకొని ఇందులో ఆయిల్ కూడా వేసుకోవాలి మనము, ఎందుకంటే బటర్ అనేది కాలిపోతుంది కాబట్టి. ఒక two to three tablespoons of oil కూడా వేసుకుందాము. చక్కగా వేడైన తర్వాత మనం తీసుకున్న సాబుద్ మసాలాలు ఉన్నాయి కదా, లవంగం, పట్టా, ఇలాచి ఇవి వేసేద్దాం. Simply super tasty Afghani chicken ready అవుతుంది. పెద్ద కష్టమేమీ ఉండదు ఇందులో. ఇందులో వేసేద్దాం. మనం వేసిన మసాలాలు కొంచెం మంచి ఫ్లేవర్ వచ్చిన తర్వాత మనం మసాలాని ఇందులో వేసేద్దాం. ఫస్ట్ ముక్కలు వేస్తాం. ముక్కలు వేసి ఒక్కసారి ఇలా కలుపుకుని హై ఫ్లేమ్లో ఒక్క ఫైవ్ మినిట్స్ ఇవి నూనెలో వేగిన తర్వాత మసాలా వేసేద్దాం. ఫైవ్ మినిట్స్ వేగింది కదా, ఇందులో మనం మ్యారినేట్ చేసిన మసాలాని వేసేద్దాం. అసలు మనము ప్యాన్ పైన ఫ్రై చేసినప్పుడు మళ్ళీ గ్రిల్ పైన ఫ్రై చేసినప్పుడే మంచిగా ఉడికిపోయింది చికెను. మీకు చెప్పలేదు కానీ నేను ఒక ముక్క తిని చూసిన, చాలా టేస్టీగా ఉండింది. అసలు ఎంత టెండర్ అండ్ జ్యూసీగా. ఇప్పుడు ఇందులో మనకి మసాలాలన్నీ కూడా మంచిగా వేగాలి. సో లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేద్దాము. చక్కగా వేగిపోతుంది. నా ఆఫ్గాని చికెన్ రెడీ అయిపోతుంది. అయితే ఇప్పుడు మూత పెట్టకుండా ఒకసారి మనము టేస్ట్ చూసుకుందాం. ఉప్పు అప్పుడేసిందే కదా, మళ్ళీ వేయలేదు. సో కొంచెం టేస్ట్ చూసుకుని ఇంకా కావాలంటే వేసుకుందాం. కొంచెం పడుతుంది, కమ్మగా ఉంది అసలు టేస్ట్. కలిపేసుకుని మూత పెట్టి చెక్ చేద్దామా? ఫైవ్ మినిట్స్ అవుతుంది కదా, చక్కగా నూనె పైకి తేలుకుంది. కొంచెం వాటర్ జార్ కడిగింది ఉంది కదా, మసాలా గ్రైండ్ చేసిన తర్వాత వేసుకుందాము. ఫైవ్ టు టెన్ మినిట్స్ చాలు. మూత పెట్టేద్దాం. టెన్ మినిట్స్ అయిపోతుంది. ఒకసారి చెక్ చేద్దామా? యాక్ని చికెన్ రెడీ. And so serve చేసుకుందామా? సో నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కమెంట్ చేయండి. Keep watching Baby's Kitchen two two five. So దీనిపైన మనము కొంచెం అంతా మిల్క్ క్రీమ్ వేసుకుంటే ఇంకా సూపర్ టేస్ట్. సో మీపే సుధారా లాగా అయిపోతుంది ఇది. సో సర్వ్ చేసుకుని ఇలాగా దీనిపైన మిల్క్ క్రీమ్ వేసుకుంటే అద్భుతం. Thanks for watching Baby's Kitchen two two five.